మనకు దేవుని దర్శనం అవుతుందని మందిరికి వెళ్తాము. కానీ దర్శనాలలో అనేక రకాలు ఉన్నాయి. ఎన్ని రకాల దర్శనం చేసుకుంటాం మనము? తీర్థయాత్ర ఎటు వెళ్తాము? తీర్థయాత్ర చేస్తాము. అన్ని తీర్థయాత్రలు చేసేస్తాం. ఎందుకు? దేవుడి దర్శనం చేసుకుందామని ప్రదేశాలు తిరిగి వస్తాము. అక్కడ మనం ఏం చేస్తాము? మనం ఆలయంలో ప్రతిష్టాపించిన విగ్రహాన్ని దర్శించుకుంటాము. ఇక్కడ ఫోటో ఉంటాం కాబట్టి ఆ అక్కడ కూడా అన్ని విగ్రహాలు ఉంటాయి. ఆలయం ఏమి? ఆలయం కట్టింది మనిషే. విగ్రహాన్ని తయారు దర్శించుకొని సంతోషపడతాము. ఎటువంటి సంతోషము? చాలా సంతోషం అవుతుంది. కానీ ఆ విగ్రహాన్ని దర్శనం చేసుకోవాలి, నిజ దర్శనం అవుతుందనుకోలేము. నువ్వు కళ్ళతో చూసిన దర్శనము దర్శనమే కాదు. అది మన రెండు కళ్ళు మూతలు పడితేనే ఈ మూడో కన్నుతోటే మనం దర్శించే నిజమైన దర్శనం. ఈ రెండు కళ్ళు బాహ్య ఆడంబరాలు ప్రాపంచికంగా దర్శనం చేసుకుంటున్నాం, బయట కనిపించేది. కానీ మూడవ కన్ను ప్రతి ఒక్కరికి ఉంది. త్రినేత్రం అని ఇక్కడ ఉంటది. మనం నుదుటల బొట్టు పెట్టే ఆ తాళము గురువు సద్గురువు చేతిలోనే ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో అల్మార తాళం, అలాగే మనలో కూడా ఈ త్రినేత్రం అనేది ఒకటి ఉంది. మూడవ కన్ను జ్ఞాననేత్రం ఇక్కడ ఉంది. అది సద్గురు చేతిలోనే మాత్రం ఉంటుంది. ఆ తాళం చెవి అంటే కృప, వాళ్ళ కృప కలిగితే ఇక్కడ మనకు కుళ్ళ అవుతుంది. అప్పుడు జాగృతి మనం ఆ దేవుని ఆత్మజ్యోతిని మనం దర్శించుకుంటాము. అదే నిజమైన దర్శనం. శాశ్వత ఆనందము విగ్రహాన్ని దర్శించుకుంటే కలగదు. కానీ ఆత్మజ్యోతిని దర్శించుకుంటే నువ్వు కళ్ళు మూతలు పడిపోయి ఆనందంలోకి వెళ్ళిపోతావు. నీకు అవన్నీ మర్చిపోతావు. మర్చిపోయి ఆత్మానందంలో ఈ కైలాసం అనే శిఖరంలోకి వెళ్ళి స్థిరమై ధ్యానంలో కూర్చుంటావు. అది ధ్యానము, అది గురు కృప, సద్గురు యొక్క కృప, సంత మహాత్ముడి కృప ఉంటేనే ఈ త్రినేత్రం, ఈ జ్ఞాన నేత్రం మనకు తెరుచుకుంటుంది. ఆ జ్ఞాన నేత్రం కొరకే మనము జ్ఞాన జ్యోతి కోసమే మనం ప్రతిరోజు ధ్యానం చేయాలి. ఇంకా వేరే అవసరం లేదు, అన్నీ తీరుతాయి. ఒక లైట్ వేస్తే కింద అన్ని మనం పనులు చేసుకుంటాం. లైట్ లేకుంటే చీకట్ల పనులు చేయగలుగుతామా? ముందు నీ లోపల ఉన్న, మన లోపల ఉన్న దేవుణ్ణి మనం గుర్తించాలి, అంటే తెలుసుకోవాలి.
भगवान क्या है, कैसा है, कहाँ है, कौन देखा है, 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 भगवान ऐसा है।
महापंच तत्व है, पृथ्वी, आकाश, अग्नि, वायु, जल, ये पांच तत्व का आत्मा बना सो है। और ध्यान मार्ग से ये आत्मा अगर प्रसन्न होगा, ये पांच तत्व वश होते, मेरा अनुभव है। पातंजलि में एक चिराग छिलका तो लाखों चिराग सिला सकते, चिराग सकते। ये पातंजलि में वैसा भी काम लाखों आदमी को शक्ति संचार हो रहा है। अपना सार के करी कर नहीं का होता है, तुकाराम बाबा बोला। यानी कल्पदृष्टि से होता, दर्शन से होता, सफल से होता, कोई किसकी किस्मत है।